ఆధ్యాత్మిక స్నేహ వృక్షం నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము లేవియా కాండము ఇరవై రెండవ అధ్యాయము మరియు యహోవా మోసేకి ఎలాగో సెలిచ్చాను ఇస్రాయేలీలు నాకు ప్రతిష్ఠించు వాటి వలన అహరోనును అతని కుమారులను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచుకుంటున్నట్లు వారు ఆ పరిశుద్ధమైన వాటిని ప్రతిష్ఠితములుగా ఎంచవన్నని వారితో చెప్పుము నేను యహోవాను నీవు వారితో ఇట్లనుము మీ తరతరములకు మీ సమస్త సంతానముల్లో ఒకడు అపవిత్రత గలవాడై ఇస్రయేలియులు ఎహోవాకు ప్రతిష్ఠించు వాటిని సమీపించిన ఎడల అట్టివాడు నా సన్నిధిని ఉండకుండా కొట్టివేయబడును నేను ఎహోవాను అహరోను సంతానములో ఒకనికి కుష్టైనను శ్రావమైనను కలిగిన ఎడల అట్టివాడు పవిత్రత పొందువరకు ప్రతిష్ఠితమైన వాటిలో దేనిని తినకూడదు శ్రమం వల్లనే అపవిత్రత గల దేనినైనను ముట్టువాడును స్ఖలిత వీర్యుడును అపవిత్రమైన పురుగునేమి ఏదో ఒక అపవిత్రత వలన అపవిత్రుడైన మనుషుల్నేమి ముట్టువాడును అట్టి అపవిత్రత తగిలినవాడును సాయంకాలం వరకు అపవిత్రుడగును అతడు నీళ్లతో తన దేహమును కడుక్కొని వరకు ప్రతిష్ఠితమైన వాటిని తినకూడదు సూర్యుడు అస్తమించినప్పుడు అతడు పవిత్రుడగును తరువాత అతడు ప్రతిష్టమైన వాటిని తినవచ్చును అవి వానికి ఆహారమే కదా అతడు కలేబరమునైనను చేల్చబడిన దానినైనను తిని దాని వలన అపవిత్రపరచుకొనకూడదు నేను యహోవాను కాబట్టి నేను విధించిన విధిని అపవిత్రపరచి దాని పాపభారమును మోసుకొని దానివలన చావకుండునట్లు ఈ విధిని ఆచరించవలెను నేను వారిని పరిశుద్ధపరచు యహోవాను అన్యుడు ప్రతిష్ఠితమైన దానిని తినకూడదు యాజకుని ఇంట నివసించు అన్యుడే గాని జీతగాడే గాని ప్రతిష్ఠితమైన దానిని తినకూడదు అయితే యాజకుడు ఇచ్చి కొనినవాడును అతని ఇంట పుట్టినవాడును అతడు తిను ఆహారమును తినవచ్చును యాజకుని కుమార్తె అన్యుని కియబడిన ఎడల ఆమె ప్రతిష్ఠితమైన వాటిలో ప్రతిష్టార్పణమును తినకూడదు యాజకుని కుమార్తెల్లో విధవరాలే కానీ విడనాడబడినదే కానీ సంతానము లేని ఎడల ఆమె తన బాల్యమందు వలె తన తండ్రి ఇంటికి తిరిగి చేరి తన తండ్రి ఆహారమును తినవచ్చును కానీ అన్యుడెవడను దాన్ని తినకూడదు ఒకడు పొరబాటున ప్రతిష్ఠితమైన దానిని తినిన ఎడలా వాడు ఆ ప్రతిష్ఠితమైన దానిలో ఐదో వంతు కలిపి దానితో యాజకునికి ఇయ్యవలెను ఇస్రాయేలీయలు ప్రతిష్ఠితమైన వాటిని తినుట వలన అపరాధమును భరింపకుండా తాము యహోవాకు ప్రతిష్ఠించు పరిశుద్ధ ద్రవ్యములను అపవిత్రపరచకూడదు నేను వాటిని పరిశుద్ధపరచు ఎహోవానని చెప్పుము మరియు యహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇస్రయేలీయులందరితోనూ ఇట్లు చెప్పుము ఇస్రయేలీలు ఇంటి వారిలోనే గాని ఇస్రయేలీల్లో నివసించు పరదేశంలోనే గాని ఎవడు యహోవాకు దహనబలిగా స్వేచ్ఛార్పణములనైనను మ్రొక్కుబళ్ళనైనను అర్పించునో వాడు అంగీకరింపబడినట్లు గోవుల్లో నుండి అయినను గొర్రె మేకల్లో నుండి అయినను దోషము లేని మగదానిని అర్పింపవలను దేనికి కలంకముండునో దానిని అర్పింపకూడదు అది మీ పక్షముగా అంగీకరింపబడదు ఒకడు మృక్కుబడిని చెల్లించుటికే గాని స్వేచ్ఛార్పణము అర్పించుటికే గాని దహనబలి రూపంగా గోవునైనను గొర్రెనైనను మేకనైనను ఎహోవాకు తెచ్చినప్పుడు అది అంగీకరింపబడినట్లు దోషము లేనిదై ఉండవలను దానిలో కలంకం ఏదియో నుండకూడదు గ్రుడ్డిదేమి కుంటిదేమి కొరత గడ్డ గడ్డగలదేమి గజ్జి రోగము గలదేమి చిరుగుడు గలదేమి వాటిని యహోవాకు అర్పింపకూడదు వాటిలో దేనిని బలిపీఠం మీద ఎహోవాకు హోమము చేయకూడదు కురూపి అయిన కోడైనను గొర్రె మేకల మందలోని దానినైనను స్వేచ్ఛార్పణముగా అర్పింపవచ్చును గాని అది మొక్కుబడిగా అంగీకరింపబడదు విత్తులు నిలిపిన దానినే గాని విరిగిన దానినే కానీ చితికిన దానినే గాని కోయబడిన దానినే కానీ ఎహోవాకు అర్పింపకూడదు మీ దేశంలో అట్టి కార్యము చేయకూడదు పరదేశ చేతి నుండి అట్టివాటిలో దేనిని తీసుకొని మీ దేవునికి ఆహారముగా అర్పింపకూడదు అవి లోపము గలవి వాటికి కలంకములుండును అవి మీ పక్షముగా అంగీకరింపబడవని చెప్పుము మరియు యహోవా మోసేకు ఇలాగూ సెలవిచ్చెను దూడయే కానీ గొర్రె పిల్లయే గాని మేకపిల్లయే కానీ పుట్టినప్పుడు అది ఏడు దినములు దాని తల్లితో ఉండవలను ఎనిమిదవ నాడు మొదలుకొని అది ఎహోవాకు హోమముగా అంగీకరింప తగును అయితే అది ఆవైనను గొర్రె మేకల్లోనిదైనను మీరు దానిని దాని పిల్లను ఒక్కనాడే వధింపకూడదు మీరు కృతజ్ఞతా బలియగు పశువును వధించినప్పుడు అది మీ కొరకు అంగీకరింపబడినట్లుగా దానిని అర్పింపవలను ఆనాడే దాని తినివేయవలెను మరునాటి వరకు దానిలో కొంచెమైనను మిగిలింపకూడదు నేను యహోవాను మీరు నా ఆజ్ఞలను అనుసరించి వాటి ప్రకారం నడుచుకొనవలెను నేను యహోవాను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకూడదు నేను ఇస్రయేలీల్లో నన్ను పరిశుద్ధినిగా చేసుకుందును నేను మిమ్మను పరిశుద్ధపరచు యహోవాను నేను మీకు దేవుడునై ఉండునట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని రప్పించిన యహోవానని చెప్పుము ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆ మేన్